ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధములకు లోకనాథులతోనూ మనము పోరాడుచున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. పిల్లరా, గతించినటువంటి వారాలలో నేను మీకు జ్ఞాపకం చేసిన ప్రార్థనపు లెవెల్స్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థనలో ఐదు మెట్లు ఉన్నాయి. మొదటిది విన్నపపు ప్రార్థన, రెండవది విజ్ఞాపన ప్రార్థన, మూడవది పోరాటపు ప్రార్థన, ఇది నేను నేర్చుకున్నాను. నాలుగవది ప్రవచనార్థకమైన ప్రార్థన, ఐదవది దేవునికి సన్నిహితమైన ప్రార్థన. ఇదేనా పిల్లరా? ఈ ప్రార్థన మరి వీరునిగా నీవు కావాలని ఆశపడినట్లయితే ఈ పాఠాలు నిశ్చయంగా మీకు ఉపయోగపడతాయి. ఈ పాఠాలని మీరు నేర్చుకొని అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు నిశ్చయంగా మీ జీవితాలకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించును గాక. ఇది మనం నేర్చుకోబోయే ప్రార్థన పోరాటపు ప్రార్థన. పిల్లరా, క్రైస్తవ జీవితం పోరాటంతో కూడినటువంటి జీవితం. మొదటిది నీ విన్నపములను తెలియజేశావు. రెండవది నీ ప్రార్థనలు కాకుండా వేరే వారి భారాల్ని నీ భారంగా నీవెత్తుకున్నావు. ఇప్పుడు మూడవది, కొంతమంది ముందుకు సాగలేకపోతున్నారు, కొంతమంది ముందుకు నడవలేకపోతున్నారు, కొంతమంది రక్షణలోకి రాలేకపోతున్నారు, కొంతమంది స్టక్ అయిపోయారు, ముందుకు సాగలేక ముందుకు నడవలేక ఆగిపోయి స్తంభించిపోయి ఫ్రస్ట్రేట్ అయిపోయి ఏం చేద్దామా అన్న దిగ్భ్రాంతితో ఎందుకున్నారో తెలుసా? వారిని అపవాది ఆటంకపరుస్తా ఉన్నాడు. అపవాది వారికి ఆన కట్ట కట్టాడు, అపవాది వారికి అడ్డుబండ వేశారు కనుక వారు ముందుకు సాగలేకపోతున్నారు. ఈ దినం దేవుని బిడ్డగా దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. అపవాదితో పోరాడే ఈ అనుబంధంలో ఈ ప్రార్థన ఉండాలి. ఇది సాతానుకు చాలా కష్టమైన మరి మరి ఆ బంధమే, ఈ అనుబంధమే. అంతేకాకుండా క్రైస్తవ జీవితానికి కూడా చాలా కష్టమైన ప్రార్థన. సాతానుతో పోరాటం అనేది కష్టమైన అనుభవాలు. కానీ మనం వీటిని అభ్యాసం చేసుకోవాలి, వీటిని మనం అందరము నేర్చుకోవడానికి ఇష్టపడాలి. పౌలు ఇక్కడ అంటున్నాడు, ఏలైనగా మనం పోరాడునది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అంధకార సంబంధమైన లోకనాథులతో ఆకాశ మండలమందున దురాత్మల సమూహముతో మనమందరము పోరాడుచున్నాం. ఈవేళ సాతాన్ను పోరాడడానికి మనకు శక్తి ఉందా? పిల్లలారా, మనం బాగా తెలుసుకోవాలి.
లూకా రాసిన సువార్త పదవ అధ్యాయంలో ఈ రీతిగా ప్రభు మనకు జ్ఞాపకము చేశాడు. ఏమన్నాడు జ్ఞాపకం చేస్తున్నాను, చదువుతున్నాను. Luke chapter ten verse nineteen నుంచి మనం చదివినట్లయితే, ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద అధికారము అనుగ్రహించుచున్నారు, అది మీకు ఎంత మాత్రము హాని చేయదు. ఈ అపవాదితో పోరాడే పోరాటంలో మీరు గుర్తుంచుకోవాలి, శత్రు బలమంతటి పైన దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. ఏ మాత్రము శత్రువు నిన్ను హాని చేయడు అన్న విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ పోరాటపు అనుభవంలోకి మరి విశ్వాసి ఎదగాలి. మొదటిది పిటిషన్, నీ యొక్క విన్నపములను దేవునికి తెలియజేసుకున్నావు. రెండవది మరి వేరే వారి కొరకు విజ్ఞాపన చేయగలిగావు. ఇప్పుడు అపవాది ఎవరినైతే పట్టుకున్నాడో, బంధించి పెట్టాడో, అలాంటి వారి కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయాలి. పాస్టర్ గారు, నా ప్రార్థన మరి విని అపవాది ఆ వ్యక్తిని వదిలిపెడతాడా? నిశ్చయంగా వదిలిపెడతాడు. ప్రభు అన్నాడు, మరి అపవాది అధికారం అంతటి పైన నీకు అధికారం ఇచ్చాడు. కనుక ఈవేళ మనం గుర్తుంచుకోవాలి, there is no power which is more powerful than God's power. దేవుని శక్తి కంటే ఏ అధికారము గొప్పది కాదు అన్న విషయాన్ని దేవుని పిల్లలంగా మనమందరము కూడా గుర్తుంచుకోవాలి పిల్లారా. యాకోబు ఇలా అంటాడు, ఏమంటాడో తెలుసా? దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోను. మూడు మాటలు చాలా విలువైన మాటలు. మరొకసారి చెప్తున్నాను, దేవునికి లోబడాలి, విశ్వాసి దేవునికి లోబడాలి. రెండవది, ప్రార్థన పోరాటంలో అపవాదిని గద్దించాలి. మూడవది, వాడు మీ యొద్ద నుండి పారిపోను. సో ఇక్కడున్న ఈక్వేషన్ని చూడండి. నీవు దేవునికి లోబడి పోరాటపు ప్రార్థన చేస్తే అపవాది నీకు లోబడి పారిపోతాడు. That's the whole equation. నీవు దేవునికి లోబడు, అపవాది నీకు లోబడతాడు. నీవు దేవునికి లోబడకపోతే అపవాది నీకు లోబడడు. ఒకరోజు అపోస్తలు రాసిన కార్యంలో ఇలా ఉంది. ఒకరోజు ఒకడు దయ్యములను వెళ్ళగొడుతున్నాడు. వానితో దయ్యం ఇలా అన్నది, ఏమన్నదో తెలుసా? యేసుక్రీస్తు ఎవరో మాకు తెలుసు, అపోస్తులు ఎవరో తెలుసు, పౌలు ఎవరో మాకు తెలుసు, కానీ నీవెవడవు అని వాని మీద పడి వాని బట్టలు చించేయగా వాడు దిగంబరి అయి పారిపోవాల్సి వచ్చింది. మూడో ప్రార్థన అనుభవంలో మనం గుర్తుంచుకోవాలి, ఖచ్చితంగా అపవాది నీ మాటకు లోబడాలి అంటే నీవు దేవునికి లోబడు, అపవాదిని ఎదిరించు, అపవాది నీ దగ్గర నుంచి పారిపోతాడు. చాలాసార్లు అపవాది చాలా పవర్ఫుల్ అనుకుంటాం. గుండాగానికి బాగా కండలుంటాయి, కానీ పోలీసు వాడు బక్కగా ఉంటాడు, కానీ వానికి అధికారం ఉంటుంది. ఈ దినం దుష్టుని అధికారం అంతటి పైన నీకు అధికారం ఇచ్చాడు. You have the authority and Satan has to obey you. నీకు దేవుడు అధికారం ఇచ్చాడు, సాతానుడు నీకు లోబడాలి. పోలీసు వ్యక్తి బక్కగా ఉన్నప్పటికీ అధికారం కలిగినవాడు. గుండా చాలా లావుగా ఉండి కండలున్నప్పటికీ పోలీస్కి వాడు లోబడాల్సిందే. ఈవేళ పిల్లారా, God has given you authority over all demonic forces. ఒకరోజు ప్రభువైన యేసుక్రీస్తు ఈ రీతిగా మరి దురాత్మను వెళ్ళగొట్టే ఆ ప్రక్రియను నేను మీ కొరకు చదువుతున్నాను. మార్కు రాసిన సువార్త మొదటి అధ్యాయంలో మనం చదివినట్లయితే, అపవిత్ర ఆత్మను తీసుకొచ్చినప్పుడు వాడు ఇలా అన్నాడు. ఇరవై నాలుగవ వచనంలో, నజరేయుడగు యేసు, మాతో నీకేమి పని? మమ్మను నశింపచేయుటకు ఎందుకు వచ్చితివి? నీవెవడవో మాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవని కేకలు వేశాను. పిల్లారా, ప్రార్థన అనుభవంలో పరిశుద్ధుడైనటువంటి యేసును పోలి నీవు జీవించడానికి ఇష్టపడినట్లయితే అపవిత్రమైన ప్రతిదీ కూడా నీకు లోబడాల్సిందే. నీవు పరిశుద్ధతను ప్రేమించు, అపవిత్రత ఆటోమేటిక్గా నీ మాట వింటది. ఈవేళ మూడు గొప్ప పోరాటపు ప్రార్థన గురించి నేర్చుకున్నాం. ఈ మాటలు మీ జీవితాలకు ఆశీర్వాదకంగా ప్రభు మలుచును గాక. ఆమేన్. ఒక నిమిషం.